శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయం 17వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. దేహీ బ్రహ్మ భవేద్యస్మాత్ త్వత్కృపార్థం వదామి తత్ సర్వపాప విశుద్ధాత్మా శ్రీ గురోః పాద సేవనాత్. ఓ పార్వతి, జీవుండెందువలన సద్గురు పాద పద్మముల సేవ నుండి సమస్త పాపములు నశించుట వలన పరిశుద్ధ స్వరూపుడై పరబ్రహ్మ స్వరూపమగునో దానిని నీ యందుండెడి దయతో చెప్పుచున్నాను, వినుము అని మొదలు పెట్టాడు ఇక్కడ నుండి బోధ. ఈశ్వరుడు దయాల హృదయుడు కనుక పార్వతీ మాత యొక్క ప్రశ్న లోక సమంజసమైనటువంటిది కనుక లోకోద్ధారణ కొరకు యావత్ ప్రపంచమును మాయాతీతులను చేయడము కొరకు చెప్పినటువంటిది ఈ యొక్క సుజ్ఞాన దీపమను గురుగీత. ఈ గురుగీతలను భక్తి శ్రద్ధలతో శరణాగతి భావముతో గురువు యొక్క కరుణా కటాక్షములే సర్వముగా భావించి సేవించేటువంటి వారికి క్షుణ్ణంగా తెలియబడుతుంది, ఇందులో అనుమానం లేదు. కానీ మానవుడికి అహంకారము ఒకటి అడ్డొస్తుంది, అన్నీ నాకు తెలుసు అనేది. అందుచేత పెద్దలు చెప్పిన మాటని పెడచెవని పెట్టడం జరుగుతుంది. శాస్త్రవాక్యములను అనుసరించక ఇచ్ఛామార్గమున ప్రవర్తించి సుఖసిద్ధులు పొందలేక పరమపదము అందలేక భ్రష్టులవుతూ ఉన్నారు. అది తొలగినటువంటి వారు ఖచ్చితంగా పెద్దల మాటని శిరోధార్యంగా భావిస్తారు. శాస్త్రానుకూలమైనటువంటి నడవడి నడిసి తరించి అన్నీ చూసి చూసి వదిలిన వాడు శుద్ధాత్మయోగి అన్నట్టు అన్నిటినీ వదిలిపెట్టి తాను ఏమీ లేనివాడై ద్వయదోష రహితుడై ఉండగలుగుతాడు. కావున ఈ యొక్క సద్గురువు యొక్క పాద కమలములు ఎట్టి అన్నప్పుడు మానవుని యొక్క సర్వ దుఃఖాలని కూడా నశింపచేసేటువంటి కదా. సద్గురు పాద పద్మముల సేవ నుండి సమస్త పాపములు నశించబడతాయి. ఇందులో అనుమానం లేదు. ఒక పాపము కాదు, సమస్త పాపములు. అనగా ఈ ఒక జన్మ కాదు కదా నీది, ఎన్నో జన్మ పరంపరలుగా వస్తున్నటువంటి ఈ జీవుడు ఏదో ఒక ఆవరణలో తగులుకొని ఆ యొక్క ఆవరణతో మిళితమై కర్మలు చేస్తూ సంకల్ప భ్రమలకు లోనై జన్మకు కారణమవుతూ వస్తున్నటువంటి జీవుడు విముక్తి పొందాలి అంటే గురు శరణములే వీళ్లకు ప్రథమ కర్తవ్యమై ఉంటుంది అనే సత్యాన్ని మనం ఈ శ్లోకము ద్వారా గ్రహించవలసి ఉంటుంది. సమస్త పాపములు నశించుట వలన పరిశుద్ధ స్వరూపుడవుతాడు. అలలు లేనటువంటి నీటిలో అడుగు భాగం ఏ విధంగా కనబడుతుందో, మలినము లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నీరు ఎంత పరిశుభ్రంగా ఉంటుందో, మరకలు లేనటువంటి తెల్లటి వస్త్రం ఎంత పరిశుభ్రంగా ఉంటుందో, ఆ విధంగా భ్రాంతి మమకారములు లేనటువంటి ద్వయదోషరహితమైనటువంటి యొక్క జీవుడు కూడా ఆ విధంగా పరిశుద్ధుడై ఉంటాడు. కనుక దీనికి జన్మలకు తిరిగి రావలసినటువంటి కారణం ఉండదు. అందుకు మనకు గురువే దైవం, గురువే సర్వం. గురువు చెప్పినటువంటి బోధే మనకు ముఖ్యం. మన సాంప్రదాయమే గురు సాంప్రదాయం. కనుక మన వాళ్ళందరూ కూడా గురువుని సేవించే మన పూర్వీకలో ఒక ప్రాముఖ్యత చెందినటువంటి మహనీయులను అందరినీ పరిశీలన చేసినట్టయితే కూడా అదే మనకు తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.